అంటే రాజధాని పోలవరం పూర్తి చేస్తున్నారు, చేయగలరు అనుకుంటారు?
ఆయన క్రెడిబిలిటీ అలాంటిదండి, ఆయన చేయగలిగే కెపాసిటీ ఉంది, ఆయన చేయగలుగుతారు. సీఎం గారి క్రెడిబిలిటీ ఉంది, తప్పకుండా చేయగలుగుతారు ఆయన.
అదే
టార్గెటెడ్ డేట్కి కాకపోయినా అటు ఇటు అయినా సరే తప్పనిసరిగా చేయగలుగుతారు ఆయన.
చేయగలిగే ఇది ఉందంటారు ఆయన దగ్గర.
కెపాసిటీ ఉంది, ఆ క్రెడిబిలిటీ కూడా ఉంది. అందరి సహాయ సహకారాలు తప్పకుండా దొరికితే ఆయన కంప్లీట్ చేయగలుగుతారు. ఇదంతా కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉంది కదా, కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీ. కాబట్టి ఇది తప్పనిసరిగా ఆయన టార్గెట్ ఇచ్చిన డేట్స్కి కంప్లీట్ చేయగలుగుతారని విశ్వాసం ఉందండి ప్రజల్లో కూడా ఉంది. నా ఇండివిజువల్గా కూడా నా ఎక్స్ప్రెషన్ అంతే, తప్పకుండా చేయగలుగుతారు.
గత 5 సంవత్సరాలకి ఈ chandrababu వచ్చిన తర్వాత సంవత్సర పరిపాలనకి ఏమైనా తేడాలు ఏమేమి చూశారు మీరు?
చాలా అసలు పరిపాలన అనేది లేదండి అప్పుడు. గతంలో పరిపాలన అనేది లేదు. ఇప్పుడు పరిపాలన అనేది గాడిలో పడుతుంది. నేను విలేజెస్ అదంతా తిరిగి వచ్చాను. అప్పుడు పరిస్థితి ఇప్పుడు పరిస్థితి చాలా తేడా ఉంది. అక్కడ రోడ్డు మంచి టౌన్లో అర్బనైజ్డ్ విలేజెస్లోను టౌన్స్లోను సరైన రోడ్డుకి నోచుకోలేదండి గత 5 సంవత్సరాలుగా. చాలా యాక్సిడెంట్లు అయ్యి మా వాళ్ళే చాలా మంది విక్టిమ్స్ ఉన్నారు యాక్సిడెంట్లు, రోడ్లు సరిగా లేక యాక్సిడెంట్లు ఇదైన వాళ్ళు. ఇప్పుడు రోడ్స్ అన్ని చాలా అంటే చాలా వార్ ఫుటింగ్ మీద రోడ్స్ అన్ని బాగు చేస్తున్నారు, చాలా అద్భుతంగా చేస్తున్నారు. మన అంటే ప్రజలకు కూడా మంచి విశ్వాసం ఏర్పడుతుంది ఈ అడ్మినిస్ట్రేషన్ అంటే. ప్రజలకు కూడా నమ్మకం కలిగించారు. కొన్ని కొన్ని ఈ ఒక సంవత్సరం గత సంవత్సరం కాలంగా కొన్ని కొన్ని స్టెప్స్ తీసుకున్నందువల్ల రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరంలో మన జూన్ 12వ తేదీన 2024న ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన యుద్ధ ప్రాతిపదిక మీద చాలా కార్యక్రమాలు చేపట్టారు. కాకపోతే ఈ గత మన రెవెన్యూ అంతా సర్వనాశనం అయిపోయిందండి. రెవెన్యూ కలెక్షన్ లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. గతంలో అంటే 14 నుంచి 19 వరకు చూస్తే రెవెన్యూ కలెక్షన్ చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఇప్పుడు రెవెన్యూ కలెక్షన్ అంతా సర్వనాశనం అయిపోయింది.
అంటే 2014 నుంచి 19 వరకు చూసినట్టయితే దాదాపు కొన్ని వయసులో అంటే టీడీపీ మన హైదరాబాద్లో కూడా దాదాపు అక్కడ దాదాపుగా అది రియల్ ఎస్టేట్ భూములు అంటే కూడా మొత్తం పడిపోయింది అక్కడ. ఇక్కడ అమరావతిలో బాగుంది.
అవునండి, అవునండి. ఒక రూమర్ కూడా వచ్చేసింది ఒకసారి అమరావతి డెవలప్మెంట్ చూసి ఆ టైంలో 2017-18 నాకు గుర్తున్నంత వరకు ఇక్కడ సరౌండింగ్ మన రాష్ట్రానికి సరిహద్దుల్లో ఉన్న తెలంగాణ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో కలిసిపోతాం, ఎందుకంటే మా భూముల వాల్యూస్ కూడా పెరుగుతాయని వాళ్ళందరూ కూడా ఒక ఆ ప్రాంతం వాళ్ళందరూ కూడా వచ్చేస్తా ఉంటారు.
భద్రాచలం ప్రాంతాలు, కొన్ని ప్రాంతాలు.
భద్రాచలమే కాదండి, ఇక్కడ మన జగ్గయ్యపేట నందిగామ సరిహద్దు ఉంది కదా, ఆ చుట్టుపక్కల అంటే నల్గొండ జిల్లా, కంబైన్డ్ నల్గొండ జిల్లా బోర్డర్
మధుర, వీరపాలెం.
అవునండి.
వాళ్ళు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కలిస్తే, తెలంగాణలో కలిస్తే మనకి పెద్ద పెద్ద ప్రయోజనం లేదు, ఆంధ్రప్రదేశ్లో కలుద్దాం అనే ప్రతిపాదన కూడా అప్పుడు వచ్చినట్టు మేము విన్నామండి. చాలా కొన్ని మీడియాలో కూడా కొంత వచ్చింది. కానీ తర్వాత 2019లో దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మారిన తర్వాత మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. అన్ని రెవెన్యూ కలెక్షన్ కానీ, ప్రజల జీవన విధానం,
ప్రమాణాలు.
జీవన ప్రమాణాలు దుర్భరంగా తయారయ్యాయి గత 5 సంవత్సరాలు. ఇప్పుడు ఒక హోప్ అనేది వచ్చింది, ఒక హోప్ అనే ఒక రే ఆఫ్ హోప్, ఒక మన ఫ్యూచర్లో మనకి ఏమంతా మంచి జరుగుతుంది అని ప్రజల్లో ఒక విశ్వాసం అనేది ఏర్పడింది. ఇప్పుడు దానికి అనుగుణంగానే స్టెప్స్ అన్ని తీసుకుంటున్నారు. అయితే ఇదంతా కూడా let us hope for the best. మంచి కార్యక్రమాలు అనేవి జరుగుతాయి, మంచి ఈ ఫ్యూచర్ అంతా పరిశ్రమలు వస్తాయి, మన ఇది కూడా ఆర్థిక పరిస్థితి కూడా బాగా మెరుగుపడుతుంది ఫ్యూచర్లో. అంటే రాబోయే 2-3 సంవత్సరాల్లో కూడా ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఒక అమరావతి నిర్మాణాలు కూడా ఒక గాడిలో పడతాయి అనే విశ్వాసం ఇప్పుడు ఏర్పడింది ప్రజలకి. ఇది మొన్న గత 2వ తేదీన మోడీ గారు వచ్చి కొన్ని వర్క్స్ అన్నిటికీ కూడా ముందుగా ప్రారంభోత్సవం చేశారు, శంకుస్థాపన చేశారు, రీస్టార్ట్ చేశారు అన్ని. ఆ రీస్టార్ట్ వల్ల కూడా మనకి ఒక హోప్ అనేది ఏర్పడింది. మన ప్రధానమంత్రి గారు ఆ టైంలో కొంచెం బార్డర్లో, మన సరిహద్దుల్లో, భారత సరిహద్దుల్లో పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్న నేపథ్యంలో కూడా మన దీనికి కార్యక్రమానికి మానుకోకుండా వచ్చి మన ఆంధ్ర రాష్ట్రాన్ని అడ్రస్ చేసి మనకు ఒక విశ్వాసాన్ని కల్పించి, మేము ఉన్నామనే విశ్వాసాన్ని కల్పించి మనకి ముందుకు తీసుకెళ్తారని ఒక హోప్ ఇచ్చారు. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకి అనుగుణంగా ఈ ఒక హోప్ అనేది క్రియేట్ అయింది.
ఓకే.
తప్పనిసరిగా అభివృద్ధి
ఇప్పుడు బాబు గారు మాట అన్నాడు, మన అమరావతిని క్వాంటమ్ రాజధానికి అంటే వరల్డ్ లెవెల్లో అదే కన్నా ఏ రాజధానిగా మేము చేస్తాను.
సిటీ.
దీన్ని
క్షమించండి, ఏంటన్నారు? ఎవరు ఆయన?
చంద్రబాబు నాయుడు గారు, బాబు గారు ఒక
బాబు గారు.
ఏ అన్నారు.
అది ఏ రాజధానిగా క్వాంటమ్ రాజధానిగా అని చేస్తానని చెప్పేసి అంటున్నారు. ఎట్లా చూస్తారు?
ఆయన సంకల్పం చాలా బలమైన సంకల్పం అండి, వజ్ర సంకల్పం పిఎం గారు. కాబట్టి తప్పనిసరిగా
అంటే రాజధాని నిర్మిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
ఉద్యోగ అవకాశాలు వస్తాయండి. తర్వాత రెవెన్యూ కలెక్షన్ పెరుగుతుందండి. అంటే రెవెన్యూ కలెక్షన్ ఎలా పెరుగుతుందంటే మన రాజధానికి అభివృద్ధి చెందిన ప్రాంతానికి ఏంటంటే రాకపోకలు పెరుగుతుంది, తద్వారా రెవెన్యూ కలెక్షన్ పెరుగుతుంది, అందరికీ ఉపాధి దొరుకుతుంది. ప్రైవేట్ వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు చూడండి, ఈ చిన్న స్ట్రీట్ వెండర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మంచి ఉపాధి దొరుకుతుంది అక్కడ.
అవును.
అప్పుడు 2018లో ఆ టైంలో మనం కనుక చూస్తే అప్పుడు రాత్రి 11, 12ంటికి కూడా టీ స్టాల్స్ అవన్నీ తెరిచి ఉండేవండి. అందరూ వర్క్ చేసుకునే వాళ్ళు అందరూ వెళ్తూ ఉండేవారు, వస్తూ ఉండేవారు, వర్కర్స్ అందరూ తిరుగుతూ ఉండేవారు. రాత్రి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అక్కడ తుళ్ళూరు నుంచి చూస్తే ఈ విజయవాడ దాకా అన్ని ప్రాంతాల్లోనూ ఇక్కడ పట్ట పగల్లాగా ఉండేది.
పట్టుపగలాగా పట్టుపగలు
అందరికీ చక్కగా ఆ టైంలో కూడా ఫుడ్ దొరికేది.
12.
ఆ పరిస్థితి కంటిన్యూ అయి ఉంటే చాలా బాగుంటుండేది. ఇప్పుడు చెప్తున్న బాబు గారు ఇప్పుడు చెప్తున్న మాటలు మళ్ళీ బాబు గారి ప్రభుత్వం 2019లో కూడా అధికారం వచ్చి ఉంటే బాబు గారు ఇప్పుడు చెప్తున్న మాటలు 2024 వరకైనా అచీవ్ చేసి చూపించేవారు. దురదృష్టవశాత్తు మన రాష్ట్ర ప్రజలు అదృష్టం బాగా లేదు, అందుకని ఆయన మళ్ళీ రాలేకపోయారు. ఎనీహో వచ్చారు. He created a ray of hope, ఒక హోప్ అనే కిరణాన్ని సృష్టించాడు.
ఏం వెంకట కనపట్లేదు.
ఒక కాంతి మనం ఎంజాయ్ చేస్తున్నాం. ఆయన ప్రత్యక్షంగా మనకు కనిపిస్తోంది. ఆయనకి ఆ క్రెడిబిలిటీ కూడా ఉంది. ఎందుకంటే చాలా తక్కువ టైంలో, ఎప్పుడు 2014-19లో చాలా తక్కువ టైంలో కియా పరిశ్రమ కానీ, అలా రకరకాల IT industries కానీ మన స్టేట్లో ఎస్టాబ్లిష్మెంట్, ఆయన క్రెడిబిలిటీని బట్టి వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఇప్పుడు ఇండస్ట్రియలిస్టులు కొంచెం భయపడుతున్న మాట వాస్తవమే, కానీ ఆ భయాన్ని కూడా పూర్తిగా తీసేసి నిన్న మొన్న నేను వార్తాపత్రికల్లో వాటిల్లో చూశాను, అమిత్ షా గారిని కలిసి ఒక దానికి రాజధానికి సంబంధించిన మన రీఆర్గనైజేషన్, ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ సంబంధించిన సవరణలు తీసుకొచ్చి అమరావతిని శాశ్వత రాజధానిగా గుర్తించాలని చెప్పి అమిత్ షా గారికి విన్నవించడం జరిగింది మన సీఎం గారికి.
2 నిమిషాలు అయిందండి. కలుస్తారు కదా.
అది వాళ్ళకి చాలా మంచి హోప్ క్రియేట్ చేస్తుందండి పెట్టుబడులు పెట్టేవాళ్ళకి. తద్వారా ఈ రాజధాని డెవలప్ అవుతుంది. తర్వాత దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. తర్వాత ఏమో ఈ రెవెన్యూ కలెక్షన్ కూడా చాలా పెరుగుతుంది. రెవెన్యూ కలెక్షన్ ఎప్పుడైతే పెరుగుతుందో రాష్ట్రం సర్వోన్నతంగా అభివృద్ధి చెందుతుంది, బాగా అభివృద్ధి, డౌటే.